ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.
వైద్య రంగంలో ఎన్నో అద్భుతాలు జరుగుతుంటాయి, మరెన్నో సవాళ్లు ఎదురవుతుంటాయి. తాజాగా జరిగిన సంఘటన చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ముంబై బిర్లా ఆసుపత్రిలో ముంబ్రా ప్రాంతానికి చెందిన పంతొమ్మిదేళ్ల యువతి ఇటీవల ప్రసవించింది. ఆమెకు సంపూర్ణ ఆరోగ్యంతో పండంటి బాబు జన్మించాడు. రొటీన్గా అతన్ని స్కాన్ చేసిన వైద్యులు ఆశ్చర్యపోయే విషయాన్ని కనుగొన్నారు. అతని కడుపులో మరో బాబు ఉన్నట్లు గుర్తించారు. సెంటీమీటర్ల పొడవుతో తల, కాళ్ళు, చేతులు అభివృద్ధి చెందిన స్థితిలో మరో చిన్నారి పిండాన్ని కనుగొన్నారు. బిడ్డ పుట్టిన తొమ్మిదో రోజున విషయం తెలుసుకున్న వైద్యులు విజయవంతంగా శస్త్రచికిత్స చేసి ఆ పిండాన్ని బయటకు తీశారు. ప్రస్తుతం ఆ బిడ్డ తల్లి ఆరోగ్యంగానే ఉన్నారని, చిన్నారి గర్భవతుడి కడుపు నుంచి నూట యాభై గ్రాముల బరువున్న పిండాన్ని వెలికి తీశామని తెలిపారు. ఇది అత్యంత అరుదైన కేసు అని తెలిపారు. ఈ తరహా కేసులు ప్రపంచవ్యాప్తంగా మహా అయితే ఓ రెండు వందల కేసులు ఉంటాయని వైద్యులు చెబుతున్నారు.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.